ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వెంకట్రావు అటు ఇటు తిరుగుతూ ఆకలితో చూస్తూ ఉంటాడు. పద్మ ఏంటి ఇంకా రావట్లేదు, నాకు ఆకలేస్తుంది, పద్మ ఏమో ఈరోజు టిఫిన్ పెట్టేలా లేదే, అసలు కనిపించదేంటి అని పద్మ కోసం వెంకట్రావు చూస్తూ ఉంటాడు. అప్పుడే పద్మం పద్మం అని చెప్పి పిలుస్తూ ఉంటే పద్మ వస్తుంది. ఏంటి అని చెప్పి అంటూ అట్ల కడ పట్టుకొని అక్కడికి వస్తుంది. అదేంటి పద్మం, నా కోసం నువ్వు టిఫిన్ పెట్టవా, ఎంతసేపు అని ఎదురు చూడాలి అని వెంకట్రావు అంటే అప్పుడు పద్మ ఇలా అంటుంది, నీకు టిఫిన్ పెట్టాలా ఎందుకు అని అంటుంది. అలా అంటే ఎందుకంటావేంటి, చాలా ఆకలిగా ఉంది, పెట్టు నా కోసం టిఫిన్ అని అంటే, లేదు మీకు నేను టిఫిన్ పెట్టను అని అంటే, ఎందుకు పెట్టవే, రోజు నువ్వు నాకు టిఫిన్ పెడతావు, ఈరోజు ఎందుకు పెట్టను అంటున్నావు అని అంటూ వెంకట్రావు అంటే, ఎందుకంటే ఆద్య విషయంలో మీరు చేసింది ఏంటో నాకు తెలిసిపోయింది కదా, ఆద్యతో నువ్వు అన్నీ మాట్లాడి నా కొడుకుని ఇరికిస్తావా, నా కొడుకుని బయట ఉండేలా చేస్తావా, అందుకనే నీకు ఈరోజు నా కొడుకుగా ఆ శిక్ష పడితే నీకు ఈ శిక్ష విధిస్తాను, నీకు టిఫిన్ పెట్టను ఏం పెట్టను అని పద్మ అంటే వెంకట్రావు అంటాడు, హొసే పద్మం అలా చెయ్యకే, నీకు దండం పెడతానే, నాకు టిఫిన్ పెట్టవే అని అంటూ అడుగుతూ ఉంటాడు. మీ అన్నయ్యని చూసావు కదా, బొబ్బిలి పులిలో బాలకృష్ణలాగా ఎలా ఉన్నాడో ఇలా వచ్చేస్తాడు, ఆ శిక్షలు కూడా మామూలుగా ఉండవు, అది ఎక్కడి నుంచో తెచ్చి వేస్తాడు ఆ శిక్షను, అలాంటిది మీ అన్నయ్యతో నేను తట్టుకోలేనని చెప్పేసి నా కొడుకు మీద వేశానే, వాడంటే వయసులో ఉన్నాడు, ఏం చేసినా భరిస్తాడు, కానీ నేను తట్టుకోలేనే, అందుకనే అలా వాడి మీద తోసేశానే, వాడి కోసమే కదే నేను ఆలోచించింది అని అంటూ వెంకట్రావు అంటే, అయినా సరే నా కొడుకుని బాధ పెట్టిన మీకు టిఫిన్ పెట్టను ఏం పెట్టను అని కోపంగా అంటుంది. అలా అనేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శ్రీను బయట కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఆద్య ఇలా ఆద్య చెప్తుంది కదా, నిన్ను ప్రేమించినందుకు నేను సిగ్గుపడుతున్నాను అని తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని సీను చాలా బాధగా కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటే అప్పుడే పద్మ అక్కడికి వస్తుంది. వచ్చి ఏంట్రా ఏంటి బాధపడుతున్నావా, టిఫిన్ చేద్దు కాని రా అని అంటూ అడిగితే, లేదమ్మా నేను లోపలికి రాకూడదు కదా, నేను లోపలికి రానులే అని అంటాడు. అలా అంటే ఎందుకు, అన్నయ్య చెప్పినందుక సరే కనీసం టిఫిన్ అయినా చేద్దు అని అంటే, నాకు తినాలి అనిపించట్లేదమ్మా, ఆకలి కూడా వేయట్లేదు, బాధగా ఉంది అని శ్రీను అంటే, ఏం కాదులేరా రా నీకు టిఫిన్ పెడతాను అని అంటే, లేదమ్మా రాలేను అని అంటూ, నాకేమీ వద్దులే వెళ్ళు అని అంటూ శ్రీను అంటే, వద్దు నేను చెప్తున్నాను కదా రా అక్కడ కిటికీ దగ్గరికి రా నీకు టిఫిన్ పెడతాను అని పద్మ అంటే, సరే అని చెప్పేసి శ్రీను నువ్వు వెళ్ళమ్మా నేను వస్తున్నాను అని అంటే, సరే నీకు వేడివేడిగా దోశలు వేసి పెడతా వచ్చేసి అని అంటే, సరే అమ్మా అనేసి శ్రీను అంటాడు. అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. పద్మ వెళ్ళిపోయి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పద్మ శ్రీనుతో చెప్పేటప్పుడు వెంకట్రావు ఆ మాటలు వింటాడు. వినేసి శ్రీను కంటే ముందు వెంకట్రావు ఆ కిటికీ దగ్గరికి వచ్చి నిలబడతాడు. ఇంకా పద్మ వచ్చి ప్లేట్ పట్టుకొని వస్తూ ఉండగా చాటుగా దాక్కుంటాడు. అప్పుడు పద్మ వచ్చి అటు ఇటు చూస్తూ శ్రీను తీసుకోరా తీసుకో అనేసి ఇలా చెప్తూ ఉంటే ఇలా ప్లేట్ తీసుకుంటాడు వెంకట్రావు. తీసుకొని చాటుగా వెళ్ళిపోయి పక్కన వెళ్ళి తింటూ ఉంటాడు. తిను నాన్న బాగా తిను సీను అని చెప్తూ పద్మ కూడా అక్కడ నుంచి శ్రీను తింటున్నాడు అనుకుని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే వెంకట్రావు అక్కడ వెళ్ళి పక్కన తింటూ ఉంటాడు. నాకు తెలిసే పద్మం, నీ కొడుకు కోసం నువ్వు మంచిగా చేస్తావని, అన్నీ చేసి పెడతావని నాకు తెలుసు, అందుకే నేను తింటున్నా అని అంటూ వెంకట్రావు తింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య బయట నుంచుని బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న కోసం రఘురామ్ అంటాడు కదా, ఈ పాటికి చ చచ్చిపోయి ఉంటే శవం తేలేది, కనిపించేది కదమ్మా అంటే ఎక్కడో ప్రాణాలతోనే ఉన్నాడు, నువ్వు బాధపడకు అని చెప్పిన మాటని ఆద్య గుర్తు తెచ్చుకొని బాధపడుతూ బయట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జానకి అక్కడికి వస్తుంది. ఏంటమ్మా ఆద్య, ఎందుకు నువ్వు టిఫిన్ చేయకుండా ఇక్కడ నిలబడ్డావంటే ఆకలిగా లేదు పెద్దమ్మ, నాకేమీ వద్దు అని అంటుంది ఆద్య. జానకి అంటుంది, అలా చేయొద్దు, ఇదిగో తిను, టిఫిన్ తిను అనేసి ఇస్తే వద్దు పెద్దమ్మ అంటే వద్దని చెప్తే ఊరుకోను, తిను అనేసి అక్కడ ప్లేట్ ఆద్య చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది జానకి. ఆద్య ఆద్యని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా ఆద్య అక్కడ కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటుంది. శ్రీను కిటికీ దగ్గరికి వచ్చి నిలబడి చూస్తాడు. చూస్తే అమ్మ ఏంటి ఇక్కడ లేదు అనేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. చూసేసరికి అక్కడ పద్మ కనిపించదు. ఇక అప్పుడే వెంకట్రావు వైపు చూస్తుంది. అటు ఇటు చూస్తే వెంకట్రావు చూస్తాడు. చూసి అయ్యో పాపం నా కొడుకు వచ్చాడు, పెట్టవే పద్మం, వసే వాడికి టిఫిన్ పెట్టవే, పాపం వాడు కూడా ఆకలికి తట్టుకోలేడు, నేను కూడా తట్టుకోలేనే, అందుకే తింటున్నాను అనేసి వాడికి కూడా పెట్టు అని అనుకుంటూ వెంకట్రావు దోశలు తింటూ ఉంటాడు. ఇక శ్రీను అటు ఇటు చూస్తే ఆద్య అటు పక్క కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటుంది కదా, అది చూసి శ్రీను ఇలా అనుకుంటాడు, ఇదేంటి అమ్మ నా కోసం పెట్టిన టిఫిన్ ఆద్య తీసుకొని తింటుంది అనుకుంటా అనేసి దగ్గరికి వెళ్ళి ఆద్యని అలాగే చూస్తూ ఉంటాడు. ఆద్య లేచి అక్కడి నుంచి దూరంగా వచ్చి మళ్ళీ ఇటువైపు తిరిగి నిలబడి తింటూ ఉంటుంది. ఇక శ్రీను ఆద్య వెనకాల వెళ్ళి తన్నే చూస్తూ అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య తింటూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు అని, పో ఇక్కడ నుంచి అని అంటే, మరి నీ దగ్గర ఉన్నానా ఏంటి నేను అని అంటూ ఉంటే, మరి ఏంటి నేను తింటుంటే చూస్తావు అంటే, నువ్వు నా టిఫిన్ తీసుకొని తినటం ఏమీ బాలేదు అని అంటే, నేను నీ టిఫిన్ తీసుకొని తింటమేంటి అని ఆద్య అంటే, మా అమ్మ నా కోసం పెట్టిన టిఫిన్ నువ్వు తీసుకొని తింటున్నావు కదా అని శ్రీను అంటే, లేదు ఇది నా కోసం మా పెద్దమ్మ తెచ్చిచ్చింది అని చెప్పి ఆద్య అంటే, అబద్ధాలు చెప్తే మనకి ఆడపిల్లలు పుడతారు అని అంటే, ఏంటి ఏమన్నావు అని అంటే, అదే ఫ్యూచర్లో పెళ్ళైతే ఆడపిల్లలు పుడతారు అబద్ధాలు ఆడితే అంటున్నా అని అంటే, అప్పుడు అలా మాట్లాడుతున్నావేంటి అని మళ్ళీ ఆద్య కోపడితే, అదే ఎప్పుడైనా జరుగుతుంది కదా ఫ్యూచర్లో, దాని గురించి మాట్లాడుతున్నా అని అంటూ ఇంకా ఆద్య ప్లేట్ వైపే చూస్తూ ఉంటే, ఇది నిజంగా మా పెద్దమ్మ నాకు ఇచ్చింది, నేను కావాలని చెప్పట్లేదు అని అంటూ చెప్పి తింటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను ఆద్య వైపే చూస్తూ ఆ ప్లేటు లాగేసుకొని తింటూ ఉంటాడు. అప్పుడు ఆద్య, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే, చెప్పేది చేస్తున్నా, నా ప్లేట్ నేను తీసుకున్నా అని అంటే, ఇది నా ప్లేట్ అని ఆద్య అంటే, సరేలే తిన్నాక ఇచ్చేస్తా అని శ్రీను తింటూ ఉంటే ఆద్య చ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీను తింటూ ఉంటాడు. ఇక అలా నిలబడి శ్రీను తింటూ ఉంటే పక్కన వెంకట్రావు కూడా తింటూ ఉంటాడు.
ఆ రకంగా ఇక్కడ జరుగుతుంది. ఇక ఇంటి దగ్గర శౌర్య వాళ్ళ అమ్మ నాన్నతో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇక అసలు విషయం జరిగింది మొత్తం చెప్పేస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్నతో. ఇక రామలక్ష్మి ఇక్కడ ఆదితో మాట్లాడుతూ ఉంటుంది. ఆదితో రామలక్ష్మి చెప్తూ ఉంటుంది, ఇక ఈ పెళ్ళి నేను చేసుకోలేను, నేను వద్దని చెప్పేస్తాను, నా వల్ల కాదు అని అంటే ఆద్య అంటుంది, ఏంటి రామా ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారు, ఎవరు వింటారు రామా అని అంటే, నాకు తెలియదు నాన్న శౌర్య సార్ గురించి ఏమైనా చెప్తే ఏమైనా చేస్తాడేమో, అందుకనే నేనే నాకే నచ్చట్లేదని ఏదో ఒక రకంగా నేనే చెప్దామని అనుకుంటున్నా, అంటే అంత నిర్ణయం తీసుకుంటావా రామా అని అంటూ, ఇప్పుడు ఒకవేళ పెదనాన్న వాళ్ళకి తెలిస్తే బాగోదు కదా అంటే అక్కడ సార్ గురించి ఇంకా ఇలా నిజం బయట పెడితే సార్ని నాన్న ఏమైనా చేస్తారు కాబట్టి సార్ గురించి చెప్పను, నాకే ఇష్టం లేదని ఏదో ఒకటి చెప్పేస్తాను అని అంటూ రామలక్ష్మి చెప్తే, ఆద్య నువ్వు నీ గురించి నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్న వ్యక్తి గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు అంటే, ఆయన ప్రేమలో కల్తీ ఉందేమో కానీ నా ప్రేమలో స్వార్థం అవన్నీ లేవు కదా, నిజమైన ప్రేమ కాబట్టి నేను అలాగే చెప్తాను అనేసి రామ అంటుంది బాధగా. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది, నాన్నతో చెప్పి నేనే ఈ పెళ్ళి ఎలాగైనా క్యాన్సిల్ చేపిస్తా అని అంటూ చెప్పాక ఇలా అంటుంది, బావ చాలా మంచోడు ఆద్య, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా బావ ఎప్పుడూ తప్పు చేయడు, బావ చాలా నిజాయితీగా ఉంటాడు, తప్పు చేయడు, ఇంకొకరిని ఇలాంటి పనులు చేయడు, కాబట్టి బావని నువ్వు నమ్మాలి ఆద్య, నువ్వు బావని పెళ్లి చేసుకో, బావ చాలా మంచివాడు, కనీసం నీ ప్రేమైనా దక్కుతుంది కదా అని రామ అంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఒక్కసారి బావ గురించి ఆలోచించు, నువ్వు ఎన్ని రోజుల నుంచి చూస్తున్నావు కదా, ఎప్పుడైనా ఇలా చేశాడా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నావు, నువ్వేమి బావ కోసం తప్పుగా ఆలోచించకు, అతను అలా ఏమీ చేయడు, చాలా మంచివాడు, నా ప్రేమ పోతే పోయింది, నీ ప్రేమైనా దక్కుతుంది కదా అని రామ చెప్తూ ఆలోచించు అనేసి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటే జానకి నిలబడి ఆ రామ మాట్లాడుకున్న మాటలు వింటూ ఉంటుంది. అప్పుడు జానకి బాధగా దగ్గరికి వస్తుంది. రామలక్ష్మి అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు జానకి ఇలా వచ్చి, అమ్మ ఆద్య ఏం చేస్తున్నారు ఇక్కడ, రామ నీకు నలుగు పెట్టాలి పద అని అంటూ చెప్తుంది. ఇక ఆద్య నువ్వు కూడా వెళ్ళు, రెడీ అవ్వు అని అంటూ చెప్తే సరే పెద్దమ్మ అని అంటుంది. ఇక వాళ్ళు అలా వెళ్ళిపోతారు. ఇక్కడ శౌర్య వాళ్ళ అమ్మ నాన్నతో జరిగింది మొత్తం చెప్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఇలా అస్మిత చేసిన పనులన్నీ చెప్తే, ఏంట్రా అది రాక్షసి అలా చేసిందా అంటే, తీరా రామ రామలక్ష్మితో నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసింది, నేను తనని కొట్టడానికి వెళ్తే నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసింది, ఏం చేయాలో తెలియట్లేదు అని అంటూ బాధపడుతూ ఉంటే, అయ్యో ఇంత పని చేసిందా ఆ రాక్షసి, దీన్ని ప్రేమ అంటారా, దీన్ని ప్రేమ అంటారా అసలు అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. ఏమో నాన్న నాకు తెలియట్లేదు, అస్మిత ఇంత దారుణానికి ఒడిగడుతుందని నేను అస్సలు అనుకోలేదు, ఇప్పుడు హాకీ వద్దు ఏమీ వద్దు నువ్వే కావాలి అంటుంది. రామలక్ష్మికి మొత్తం నా మీద బ్యాట్ చేసేసింది, ఇప్పుడు రామలక్ష్మి పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలని ఆలోచనలో ఉంది నాన్న అని అంటూ శౌర్య చెప్తాడు. అయ్యో అంత పని చేస్తుందా, అంత పని చేయకూడదురా, పరువు పోతుంది, నీ ప్రేమ పోతే నువ్వు తట్టుకోగలవా అంటే, లేదమ్మా రామలక్ష్మి లేకపోతే నేను చచ్చిపోతాను, హాకీ ఆడ హాకీ పోయినప్పుడే సగం చచ్చాను, ఇప్పుడు రామ పోతే మొత్తం చచ్చిపోతాను అంటే, రేయ్ నువ్వు అలా మాట్లాడకు, నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు భయం వేస్తుంది అని ప్రమీల అంటుంది. ఇక మేము వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడతాం రా అంటే నమ్మదమ్మా, రామలక్ష్మికి ఎన్ని చెప్పినా నమ్మదు, ఎందుకంటే అస్మిత మాటలు పూర్తిగా నమ్మేసింది అని అంటూ చెప్తే, మరి ఇప్పుడు ఎలా రా, నువ్వు చెప్తే నమ్మట్లే, మేం చెప్తే నమ్మట్లేదు, మరి పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే ఏం చేస్తాం అని అంటే, ఇంక దీన్ని ఒక్కరే కాపాడగలరమ్మా ఆద్య అని అంటే, ఆద్యనా అంటే అవును ఆద్య చెప్తేనే రామలక్ష్మి వింటుంది, ఆద్యకి ఎలాగైనా నచ్చ చెప్పాలి అని శౌర్య ఆలోచిస్తూ ప్రమీల ఇలా అంటూ ఉంటుంది.
అప్పుడు చెప్తూ ఉంటే.
అవునా మరి ఆద్యకి వెంటనే ఫోన్ చేసి చెప్పరా అంటే, అదే పనిలో ఉన్నానమ్మా చెప్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ చేస్తాడు ఆదికి. ఆద్య సడన్గా ఆ శౌర్య ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ నేనే మీకు చేద్దాము అనుకుంటున్నా అని చెప్పగానే, నేను నీతో చెప్పాలి, నీతో మాట్లాడాలి ఆద్య అని అంటే, చెప్పండి సార్ అని అంటే, రామలక్ష్మి రామలక్ష్మి గురించి అని అంటే, అవును సార్ తనే పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటాను అని చెప్తుంది అని అంటే, ఒక్కసారిగా శౌర్య కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. షాకింగ్గా చూస్తూ ఇలా అంటాడు, అది కాదు ఆద్య నేను చెప్పేది విను అంటే, ఇంకేంటి సార్ మీరంతా చేసిందంతా అస్మిత మొత్తం చెప్పేసిందంట, అయినా మీ గురించి మొత్తం తెలిసిపోయింది కదా, ఇంకా ఏంటి చెప్తారు అంటే, ప్లీజ్ ఆద్య ఒక్కసారి ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వవా ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే ఆద్య సరేనంటుంది. ఇక శౌర్య ఒక చోట వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటాడు దేవుడి విగ్రహం దగ్గర. ఇంకా అప్పుడే వస్తుందా రాదా ఆద్య వస్తుందా రాదా అని కంగారు పడుతూ ఉంటాడు శౌర్య. అప్పుడే ఆద్య వస్తుంది. ఆద్య వచ్చావా ఆద్య అని అంటూ ఉంటే, ఇంకేం చెప్తారు సార్, రామలక్ష్మికి మొత్తం అంతా తెలిసిపోయింది కదా, మీ గురించి మొత్తం చెప్పేసింది నాకు అంటే, అదంతా నిజం కాదు ఆద్య, అన్నీ అబద్ధాలే అని అంటే, అబద్ధాలు అని ఎలా అంటారు సార్, మీరు మాట్లాడేటప్పుడు అస్మిత మాట్లాతో ప్రేమగా మాట్లాడినప్పుడు అవన్నీ మీరు మిమ్మల్ని ఒకే గదిలో చూసిందంట కదా అంటే, అది అబద్ధం, నన్ను స్పృహలో లేకుండా చేసి అలా చేసింది, నేను వెళ్ళిపోతూ ఉంటే నన్ను బలవంతంగా అక్కడ ఉంచింది, వెళ్ళేటప్పుడు ఏదో కూల్ డ్రింక్ ఇచ్చింది, నేను స్పృహలో కోల్పోయాను, ఆ తర్వాత ఆమె ఏం చేసిందో నాకు తెలీదు అని ఏంటో శౌర్య అంటే, అప్పుడు ఆద్య అంటుంది, మరి మీరు స్పృహలో ఉన్నప్పుడు అస్మితతో చెప్పిన మాటలు నేను విన్నాను, చూశాను సార్, ఆ మాటలు కూడా రామలక్ష్మి కంటే ముందు నువ్వే పరిచయం అయి ఉంటే నిన్నే పెళ్లి చేసుకునేవాడిని, ఆ రామలక్ష్మి నాకు నచ్చలేదు అని చెప్పిన మాటలు అవన్నీ కూడా నేను విన్నాను సార్ అని అంటే, ఇక అప్పుడే శౌర్య అలా చూసి, లేదు లేదు ఆద్య, అవన్నీ నిజం కాదు, అసలు అస్మిత ఏం చేసిందో నాకు తెలియట్లేదు, కానీ నేను చెప్పాను, కానీ అవి నేను చెప్పినప్పుడు నాకు తెలియదు అని ఏంటో శౌర్య అంటాడు. ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు అస్మితనే కావాలి అనుకుంటాను, కానీ రామలక్ష్మి కావాలని ఎందుకు అనుకుంటాను ఆద్య, ఒక్కసారి ఆలోచించు, రామలక్ష్మి లేకపోతే నా జీవితం శూన్యం అని అంటూ శౌర్య బాధగా చెప్తూ ఉంటే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించు, తను కావాలని ఇదంతా చేసింది, ఒక్కసారి నేను ఎంత చెప్పినా రామ నా మాట వినట్లేదు, కనీసం నువ్వైనా నాకు హెల్ప్ చెయ్యు అనేసి శౌర్య అడుగుతూ ఉంటాడు. ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.